B R nine T V Telugu news channel కి స్వాగతం. అక్రమ మైనింగ్ కేసులో రిమాండ్ లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ పిటిషన్పై నెల్లూరు జిల్లా కోర్టులో వాదనలు ముగిశాయి. తీర్పును ఈ నెల ఇరవైకి వాయిదా వేసిన ఎస్సీ ఎస్టీ కోర్టు న్యాయమూర్తి సరస్వతి ఫోటోలు మార్ఫింగ్ చేసిన కేసులో సిఐడి కేసు నమోదు చేసిన కేసులో నేడు పీటీ వారెంట్పై గుంటూరు కోర్టులో హాజరు పెట్టనున్న పోలీసులు. నెల్లూరు సెంట్రల్ జైలు నుండి పీటీ వారెంట్పై న్యాయస్థానం ముందు హాజరుపరిచిన పోలీసులు నెల్లూరు కోర్టులో హాజరు పెట్టి అనంతరం బాపట్ల పోలీసులకు కాకాని హ్యాండ్ ఓవర్ చేయనున్న పోలీసులు.
అన్నా. అన్నా.